హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం నాడీ జ్యోతిష్యం. ఈ నాడీ జ్యోతిష్యం వీడియో నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. చాలా మందికి చాలా డౌట్స్ వచ్చేసాయి. ఫస్ట్ అయితే నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి కారణం, ఇలా తాళపత్రాల్లో మన జాతకం ఉంటుంది అని చాలా మందికి తెలీదు, నాకు కూడా తెలీదు. సో నాలాంటి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో పోస్ట్ చేశాను. సో అది పోస్ట్ చేయగానే అందరికీ డౌట్స్ వచ్చేసాయి అనమాట. సో ఫస్ట్ మీ doubts క్లారిఫై చేసే ముందు నా ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా డేస్ తర్వాత మేము ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసాం. సో అన్ని టెంపుల్స్ తిరగాలి, కొత్త కొత్త టెంపుల్స్, ఇప్పుడు వరకు చూడని టెంపుల్స్ అనుకున్నాం. అందులో భాగంగానే మేము వైదీశ్వరన్ కోయిల్కి కూడా వెళ్ళాం. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ మేము అనుకుంది నాడీ జ్యోతిష్యం చెప్పించుకోవాలి, అసలు తాళపత్రాలు ఎలా ఉంటాయి, అందులో మన జాతకం ఎలా ఉంటుందన్న దాంతో చెప్పించుకోవడానికి వెళ్ళాం. అక్కడికి ఫస్ట్ మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళగానే బయట కొంతమంది ఏజెంట్లు ఉంటారు, ఎవరైతే జాతకం చెప్తారో వాళ్ళ దగ్గరికి వీళ్ళు మనల్ని తీసుకెళ్తారనమాట. సో అక్కడికి మనం కరెక్ట్ అయిన వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి. మేమైతే కరెక్ట్ వాళ్ళ దగ్గరికే వెళ్ళామని అనుకుంటున్నాం. ఫస్ట్ ఒక దగ్గరికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు మన ఫింగర్ ప్రింట్ తీసుకొని దానికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే తాళపత్రం ఉందా లేదా అని చూశారు. అక్కడ దొరకలేదు. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళగానే తాళపత్రం దొరికింది అన్నారు. సో లోపలికి మా హస్బెండ్ని పిలిచారు, అంటే తనదా కాదా అని క్లారిఫై చేసుకోవడానికి ఫస్ట్ తన నేమ్ చెప్పారు, నెక్స్ట్ వాళ్ళ పేరెంట్స్ పేరు చెప్పారు. బయట వింటున్న మేమందరం షాక్ అనమాట, ఏంటి ఇంత కరెక్ట్గా చెప్తున్నాడు, అందులో రాసుందా అని చెప్పి అని అనుకున్నాం. సో ఇది మాదే అన్న తర్వాత బయటకు వచ్చి అతను అన్నాడు, సో మీ ఫుల్ జాతకం చెప్పాలంటే ఇంత అమౌంట్ అవుతుంది అన్నాడు. ఓకే, ఎంత అంటే సిక్స్ థౌజండ్ అనమాట. సో ఎవరైతే మనల్ని తీసుకెళ్లారో ఆ ఏజెంట్కి థౌజండ్, తాళపత్రం చెప్పిన ఆయనకి ఫైవ్ థౌసండ్. అమౌంట్ మొత్తం మాట్లాడుకున్నాక ఇక జాతకం చెప్పడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ పూర్వజన్మ నుంచి స్టార్ట్ చేశారనమాట. సో అదంతా విని కొంచెం సేపు నవ్వుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఫ్యూచర్ చెప్పేటప్పుడు నా నా గురించి చెప్పారు, అంటే వైఫ్ అనమాట. వైఫ్ గురించి ఫుల్గా చెప్పారు. ఇక్కడ చెప్పాలనుకున్నది ఏంటంటే నాకు చాలా కోపం ఎక్కువ. నాకు కోపం ఎక్కువ అని చాలామందికి తెలీదు, ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు కొంచెం సైలెంట్గానే ఉంటానన్నమాట. ఈ అమ్మాయి ఇంత కోపంగా ఉంటుందని నాకు మాత్రమే తెలుసు అనమాట, మా ఇంట్లో వాళ్ళకి. అతను అన్నాడు, ఈ అమ్మాయికి చాలా కోపం ఎక్కువ, ఏదైనా ఒక చిన్న బాధ వచ్చినా కూడా తట్టుకోలేదు, సో అది తనకు ప్రాబ్లం అవుతుంది అన్నారు. అందరు నా సైడ్ చూసారనమాట. ఓకే నిజమే అనుకున్నాను. ఆ తర్వాత నా హస్బెండ్ ఏ జాబ్ అయితే చేస్తారో అది కరెక్ట్గా చెప్పారు. ఎందుకంటే నా హస్బెండ్ జాబ్ చేయరు, తనది బిజినెస్, అది కరెక్ట్గా చెప్పారనమాట. ఓకే అని నమ్మాం. నెక్స్ట్ కొన్ని కొన్ని మా లైఫ్లో జరిగిన సంఘటనలు ఇవన్నీ చెప్పారు. ఆల్మోస్ట్ అవన్నీ కరెక్టే అనమాట.
అప్పటి వరకు చెప్పింది నిజమే అని ఫిక్స్ అయ్యాం. నెక్స్ట్ ఫ్యూచర్ చెప్పారు. ఆ ఫ్యూచర్ ఏంటో నేను మీకు చెప్పకూడదు అనమాట, ఎందుకంటే మా పర్సనల్ కదా. సో ఆ ఫ్యూచర్ ఎలా చెప్పారంటే మమ్మల్ని ఆకాశం వరకు తీసుకెళ్ళిపోయారనమాట. సో అందుకే అది జరిగితే మేము అదృష్టవంతులం అని చెప్పాను. సో ఎందుకని నమ్మానంటే ఇప్పుడు వరకు చెప్పిన దాంట్లో అతను చెప్పింది నైంటీ పర్సెంట్ నిజమే. సో ఇలా జాతకం చెప్పడం మొత్తం కంప్లీట్ అవ్వగానే అందరం కాసేపు నవ్వుకున్నాం. స్టార్టింగ్లో మాత్రం చెప్పేటప్పుడు షివరింగ్ అనమాట, చేతులు ఏం చెప్తారో ఏంటో, ఎందుకంటే నాకు చాలా భయం జాతకం చెప్పించుకోవడం అంటే, అంటే ఇంటి దగ్గర చెప్పే జాతకంకి కూడా భయమే అనమాట. ఇక తాళపత్రాలు ఫస్ట్ అవసరమా అవసరమా అనుకున్నాను. వెళ్ళిన తర్వాత చెప్పిన తర్వాత చెప్పినంతసేపు టెన్షన్ అనమాట, ఏం చెప్పేస్తారో ఏంటో, ఇప్పుడు అవసరమా చెప్పించుకోవడం, ఇలా ఫిక్స్ అయ్యాను. తర్వాత ఆల్మోస్ట్ అంతా ఓకే అనమాట, అయిపోయింది జాతకం. ఆ తర్వాత ఇది నిజమా కాదా అని మేము డౌట్ ఉంటే అతను అన్నాడు, తాళపత్రాలు ఫోటో కూడా తీసుకోండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ కూడా చూపించుకోండి, అలాంటి డౌట్స్ ఏమి వద్దండి అని చెప్పి కొంచెం టెంపుల్ గురించి ఇవన్నీ చెప్పారు. సో అప్పుడు మేము మా తాళపత్రాలు ఫోటో తీసుకొని ఇంకా అక్కడి నుంచి క్యాష్ ఇచ్చేసి వచ్చేసాం. వాళ్ళు నాకు వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు, బట్ నేను ఆ విజిటింగ్ కార్డ్ ఎక్కడో మిస్ చేశాను. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే వైదీశ్వరన్ ఆలయం చాలా మహత్యమైంది. ఎందుకంటే ఆ టెంపుల్ని ఒక్కసారి మనం విజిట్ చేస్తే మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చిందని మనకే తెలిసిపోతుంది అనమాట, అంత గొప్పది. సో ఈ టెంపుల్ గురించి నేను ఒక ఫుల్ వీడియో చేశాను, ఖచ్చితంగా చూడండి. అప్పుడు ఆ టెంపుల్ ఎలా వెలిసింది, దాని హిస్టరీ ఏంటి అన్నీ మీకు తెలుస్తాయి. టెంపుల్ని విజిట్ చేయండి, అలాగే మీ తాళపత్ర జాతకం కూడా తెలుసుకోండి. ఈ జాతకం మీరు చెప్పించుకునేటప్పుడు మీ ఫింగర్ ప్రింట్ మాత్రమే ఇవ్వండి. అది దొరికిన తర్వాత వాళ్ళు మీ పేరెంట్స్ పేరు, మీ పేరు, మీ గురించి కొన్ని డీటెయిల్స్ చెప్తారు. అవన్నీ ఓకే అయితే ఓకే అనండి, అంతే తప్ప వాళ్ళకి ఎటువంటి డీటెయిల్స్ ఇవ్వద్దు. సో అలా వాళ్ళే వాళ్ళే చెప్తుంది, అది ఖచ్చితంగా మీ తాళపత్రం అని మీరు నమ్మొచ్చు అనమాట. సో ఫేక్ ఎవరు, ఫేక్ కానిది ఎవరని తెలుసుకోవచ్చు. చాలామంది అనేది ఏంటంటే ఈ తాళపత్ర జాతకం ఫేక్ ఫేక్ అంటారు. ఎప్పుడో రాసినవండి, ఫేక్ ఎందుకు అవుతాయి? అన్నీ ఫేక్ కాదు కదా, ప్రతి ఒక్కటి ఫేక్ కాదు కదా. కొంతమంది అంటారు దేవుడు కూడా ఫేక్ అని. దేవుడు ఫేక్ ఎందుకు అవుతాడు? కాదు కదా. సో నిజాలు చెప్పే వాళ్ళు కూడా ఉంటారు, అబద్ధాలు చెప్పే వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో అందులో కొంతమంది అయినా నిజాలు చెప్పే వాళ్ళు ఉంటారు కదా. ఈ వీడియోతో మీకు కొన్ని డౌట్స్ క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. అన్నీ చేశాను అనట్లేదు, కొన్ని చేశాను అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇలా తాళపత్రాల్లో కూడా జాతకం ఉంటుంది అని మీకు చెప్పాలని నేను వీడియో పోస్ట్ చేశాను, అంతే. నాకు తెలిసింది కూడా కొంతే అనమాట. ఆ తెలిసిన కొంతని మీకు చెప్పాను. సో మీకు ఇలాంటి వీడియోలు ఇంకా చాలా కావాలి అనుకుంటే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thanks for watching. Bye.